వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కుంభరాశి, ఈ రాశి వారికి ఏల్నాటి శని ప్రభావం ఉన్నప్పటికి కూడాను వారి స్వస్థానంలోనే ఉండడం వల్ల చాలా వరకు మెరుగైనటువంటి ఫలితాలే సంభవిస్తుంటాయి. ఎలాంటి ఇబ్బందులు అనేటివి కలిగించవు. అలాగే బృహస్పతి గ్రహ సంచారం కూడాను అంత అనుకున్న స్థానంలో లేకపోవడం వల్ల శారీరకపరమైనటువంటి శ్రమ ఏర్పడ్డప్పటికి కూడా వారికి గ్రహ సంచారాలన్నీ కూడాను చాలా ఆనుకూల్యంగా ఉండడం చేత వారు అనుకున్నవి అనుకున్నట్టుగా సాధించడం, కానీ కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు, ఒత్తిడి, శారీరకపరమైనటువంటి శ్రమ అనేటువంటిది మాత్రం చాలా అధికంగా ఉంటూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.